ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఏడో తారీఖు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకుని వచ్చెను. అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలనని ఇశ్రాయేలీల చేత రూఢిగా ప్రమాణం చేయించుకొని ఉండెను. వ్యాఖ్యానాంశం యోసేపు ఎముకలు రెండవ భాగం, విశ్వాసముతో కూడిన ప్రతిస్పందన. వ్యాఖ్యానాంశం యోసేపు ఎముకలు రెండవ భాగం, విశ్వాసముతో కూడిన ప్రతిస్పందన. వ్యాఖ్యానం: యోసేపు మరణించిన కొన్ని శతాబ్దాల తర్వాత యోసేపును ఎరుగని ఒక క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించాడు. ఈ ఫరో ఐగుప్తులోని హెబ్రీయులపై క్రూరమైన పాలన ప్రారంభించాడు అని నిర్గమకాండం మొదటి అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాల్లో చదువుతాం. కానీ దేవుడు దయతో వారిని ఐగుప్తు నుండి వెలుపలికి నడిపించటానికి మోషే అను ఒక విమోచకుని వారి కొరకు లేపాడు. శతాబ్దాల క్రితం యోసేపుతో చేసిన ప్రమాణాన్ని మోషే నెరవేర్చాడు గనక మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను అని నిర్గమకాండం పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో రాయబడింది. అలాగే ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవై ఐదో వచనం కూడా ఈ సందర్భంలో చదవండి. యోసేపు ఎముకలను ఐగుప్తు నుండి బయటకు తీసుకువెళ్లాలనే ఈ వాగ్దానం ప్రతి తరానికి చెప్పబడుతూ వచ్చింది. చివరకు మోషేకు అతని తరానికి కూడా అందించబడిందని మనం భావించాలి. నిర్గమకాండం ప్రారంభాధ్యాయాల్లోని అన్ని ముఖ్యమైన సంఘటనలతో పాటు యోసేపునకు చేసిన ప్రమాణాన్ని మోషే నిర్లక్ష్యం చేయలేదు. ఫరోతో తనకు ఎదురైన అన్ని పరీక్షల మధ్య ప్రజలను బయటికి నడిపించటం, అసంఖ్యాకమైన ప్రజలతో వ్యవహరించటం, కొన్నిసార్లు వారితో కష్టతరమైన సమస్యలను ఎదుర్కొనటం మధ్య మోషే యోసేపు ఎముకలను జ్ఞాపకం చేసుకున్నాడు. వాటిని తమతో తీసుకొని పోవటానికి ప్రయత్నించాడు. ఈ సందర్భంలో ఒక్కసారి ఈ క్రింది విషయాలను పరిశీలిద్దాం. విశ్వాస సంబంధమైన వివరాలు మనకు ముఖ్యమేనా? కొన్ని అభ్యర్థనలు, ఆదేశాలు చాలా స్వల్పమైనవిగా, కాలం చెల్లినవిగా అనిపించవచ్చు. కానీ మోషే ఆ విధంగా చూడలేదు. మనం కూడా అలా చూడరాదు. అతడు తన ప్రియుడైన పితరునికి చేసిన ప్రమాణం విషయంలో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు నమ్మకత్వాన్ని ఘనపరచును. మరి ముఖ్యంగా మానవ దృష్టిలో అల్పమైనవిగాను వింతగాను కనబడి వాటి విషయంలో దేవుడు నమ్మకత్వాన్ని ఘనపరచును. ఏదైనా ఒక విషయము దైవ సంబంధమైనదైతే అది మనకు బాధించేదైనా సరే మనం అనుసరించాల్సిన అవసరం ఉంది. కీర్తన గ్రంథం పదిహేనో కీర్తన ఒకటి నాలుగు వచనాల్లో రాయబడినట్లు, ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పనివాడు దేవుని సన్నిధిలో నివాసం చేస్తాడు.
వాగ్దానం వాగ్దానమే. మోషే ఇక్కడ మనకు గొప్ప మాదిరిగా ఉన్నాడు. అతడు పనిని విస్మరించలేదు గాని దైవ సంబంధమైన వాటి మీద గొప్ప భక్తిని కనుపరిచాడు. మనం కూడా అట్టి మనసు కలిగి ఉందాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.